పదివేల రూపాయలు.
Congratulations!
కుటుంబం చల్లగుండని కాటం వల్ల కడప చల్లగుంది. మంచి ఎలక్షన్లో మంచి దీవెన ఆడితే కానీ.
బసవన్న దాయిగా.
నమస్తే. ప్రస్తుతం మనం పటాన్చెరు నియోజకవర్గంలోని Ameenpur Municipality లో ఉన్నాం. Ameenpur Municipality లో రెండు రోజులు ముందుగానే సంక్రాంతి సంబరాలు అయితే అద్భుతంగా కొనసాగుతూ ఉన్నాయి. సునీత రాజుగౌడ్ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు వైభవంగా సాగుతున్నాయి. ముగ్గుల పోటీతో పాటు కైట్ ఫెస్టివల్ అయితే అద్భుతంగా ముగిసింది అనుకోవచ్చు. చాలామంది మహిళలు పాల్గొన్నారు ముగ్గుల పోటీల్లో. సాధారణంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ Ameenpur Municipality లో ఇళ్ల ముందు ముగ్గులు కూడా కనిపించవు. అట్లాంటి సందర్భంలో ఈ సంక్రాంతిని పురస్కరించుకొని సునీత గారు ఒక మంచి కార్యక్రమం తీసుకున్నారు, ముగ్గుల పోటీని ఏర్పాటు చేశారు. మనతో పాటు సునీత గారు అందుబాటులో ఉన్నారు, చాలామంది మహిళా మనులు అందుబాటులో ఉన్నారు. ఒక్కసారి పలకరించే ప్రయత్నం చేద్దాం. మేడం, ముందుగా నమస్తే. మొదటిసారి నేను మిమ్మల్ని కలుస్తూ ఉన్నాను. ఒక అద్భుతమైన కార్యక్రమంతో ఈరోజు నేను మిమ్మల్ని కలుస్తూ ఉన్నాను. చాలా హుషారుగా ముగ్గుల పోటీ కార్యక్రమం జరిగింది. ఎందుకు వచ్చింది ఉద్దేశం పెట్టాలని చెప్పి?
అంటే పర్టిక్యులర్గా సంక్రాంతి పండగని కాదు, కల్చరల్ యాక్టివిటీస్ అంటే నాకు చాలా ఇష్టం. అంటే గతంలో నేను జాబ్ చేసినప్పుడు కూడా ప్రతి ఈవెంట్ ఆర్గనైజ్ చేసేదాన్ని. ఇంటర్నేషనల్ స్కూల్స్లో ఆల్రెడీ తెలుసు అందరికీ. అప్పుడు నేను ప్రతి ఈవెంట్ ఆర్గనైజ్ చేసేది నాకు ముందు లేడీస్ ఎంపవర్మెంట్ అనేది చూపించాలి. ఆడవాళ్ళు వంటింటి వరకే పరిమితం కావద్దు, ప్రతి రంగంలో ఆడవాళ్ళు కూడా ముందు ఉండాలనే ఉద్దేశం నాది. నా ఫ్యామిలీలో కూడా నాకు అదే విధమైన సపోర్ట్ దొరుకుతుంది మా హస్బెండ్ నుంచి కూడా. ప్రతి దాంట్లో నేను ముందు నడుస్తాను, వెనక నుండి ఆయన నన్ను నడిపిస్తూ ఉంటాడు. సో అమీన్పూర్లో కూడా అంటే నేను మా మామయ్య గారు ఎక్స్ సర్పంచ్ అమీన్పూర్కి, అమీన్పూర్ కొంచెం లేడీస్ విధంగా బయటికి రారు అనేది కొంచెం టాక్ ఉంది. సో అలాంటిది పోవాలి. ఇప్పుడు ఒక ఆడపిల్ల బయటికి వచ్చి ధైర్యంగా తిరుగుతుంది నలుగుట్లో అంటే అది ఖచ్చితంగా ఒక రకమైన డెవలప్మెంటే, ఇంట్లో అది ఒక రకమైన డెవలప్మెంట్. సో ఆ ఉద్దేశంతో నేను అమీన్పూర్లో చైతన్యం రావాలి మహిళలలో, రానున్న రోజులలో కూడా ఇంకెన్నెన్నో ప్రోగ్రామ్స్ నేను చేస్తాను. ఏ ధైర్యంగా నిలబడి, ఇప్పుడు చాలామంది అంటారు మేడం మీరు ఇంత ధైర్యంగా ఎట్లా మాట్లాడతారని, అంటే అది ఇంకా నాకు ఫస్ట్ స్వతహాగా నాకు పుట్టుకతో వచ్చింది. ఇంకా కొంచెం నేను యాక్టివ్ యాక్టివ్గా తిరగడము బయట పాలిటిక్స్లో కానీ దేంట్లో కానీ, అదేవిధంగా నాలాగా ఇంకొక పది మంది తయారు కావాలి, అన్యాయాన్ని ఎదుర్కోవాలనే ఉద్దేశంతో నేను ప్రతి ఈవెంట్ చేస్తూ ఉంటాను. నాకు ఇవాళ చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే ఇంత రెస్పాన్స్, ఆడవాళ్ళు ఇంతమంది ఇంత పార్టిసిపేట్ చేస్తారని నేను అనుకోలేదు. కానీ సంక్రాంతి అనేది రెండు రోజుల ముందే వచ్చింది మాకు అమీన్పూర్కి. Really I'm very very happy about this event.
So ఈ సంక్రాంతి సంబరాలకు సంబంధించి ఒక రెండు మూడు విషయాలు క్లుప్తంగా మాట్లాడుకోవాలి, ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఈ ఈ సంక్రాంతి ముగ్గుల పోటీకి సంబంధించి ఒక అమ్మాయి సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్, ఈ ముగ్గుల పోటీలో పాల్గొనటమే కాకుండా ఒక అద్భుతమైన ముగ్గును వేసి తను ప్రైజ్ కూడా గెలుచుకుంది. అంటే వాళ్ళలో ఉత్సాహం వచ్చింది, ఎందుకంటే ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో పెద్దగా ఇట్లాంటి కార్యక్రమాలు జరగని పరిస్థితులు ఉన్నాయి.
నేను అదే ఉద్దేశంతో ఇప్పుడు అంటే గతం ఇప్పుడు సంవత్సరం నుంచి నేను ఇలా రాజకీయంగా తిరుగుతున్నాను. రాజకీయంగా ఎంతోమంది ఆడవాళ్ళని నన్ను చూసి చాలామంది రెడీ అవుతారు, అంటే ఇలా బయటికి రావాలి, అక్క ఇంత ఫాస్ట్గా ఇంత స్పష్టంగా మాట్లాడుతుంది, ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ నేను నిలబడతానండి, ఖచ్చితంగా నిలబడతాను. అలా నాలాగా ఇంకో పది మంది తయారు కావాలి. ఇప్పుడు ఒక మనం న్యాయంగా వెళ్తున్నామంటే పది రాళ్ళు మన మీద పడుతూ ఉంటాయి, కానీ అది తట్టుకొని నిలబడాలి అనే ఉద్దేశం లేడీస్లో రావాలి. ఎంతసేపు మనం ఫ్యామిలీ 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 అన్నట్టుగానే ఉంటున్నాం లేడీస్ని, కానీ ఫ్యామిలీతో పాటు సొసైటీ కూడా ఇంపార్టెన్స్ లేడీస్కి.
అండ్ ఇంకొక విషయం, సంక్రాంతి సంబురాల కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా ఈ మున్సిపాలిటీలో పెట్టారు. నేను కూడా చాలా కార్యక్రమాలకు వెళ్తూ ఉన్నాను, ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాను. తూతు మంత్రంగా పెట్టేవాళ్ళు ఉంటారు, అద్భుతంగా పెట్టేవాళ్ళు ఉంటారు, ఇంట్రెస్ట్తో పెట్టేవాళ్ళు ఉంటారు. ఈరోజు మీరు చాలా ఇంట్రెస్ట్తో పెట్టినట్టు నాకు అనిపించింది ఈ కార్యక్రమం. ఎందుకంటే మీరు మూడు ప్రైజులు అనుకున్నప్పటికీ ఇక్కడ ముగ్గులు వేసే మహిళల్ని ఇబ్బంది పెట్టకూడదు, ఎందుకంటే ప్రతి ఒక్క ముగ్గు చాలా అద్భుతంగా ఉంది. అందుకోసం ప్రైజులు పెంచాల్సి వచ్చింది. అప్పటికప్పుడు నిర్ణయం తీసుకొని మహిళలందరినీ సాటిస్ఫై చేసి పంపించారు.
ఫస్ట్ థింగ్ ఏంటంటే పాపం అందరూ ఓపికగా వచ్చి వాళ్ళ అంటే వాళ్ళు ముగ్గులు వేసుకుంటూ కలర్లు వేసుకుంటూ ఇంచుమించు ఒక నలభై ఐదు నిమిషాలు గంట సేపు వాళ్ళు టైం స్పెండ్ చేశారు. సో ఈ ముగ్గులన్నీ పరీక్షిస్తే ఎవరిని తక్కువ వేయలేము. కాకపోతే ప్రైజ్ విషయానికి వస్తే ఇంకా మనం అందరినీ సెలెక్ట్ చేయలేము కాబట్టి మేము అనుకున్న ప్రకారం అయితే మూడు ప్రైజులే. కానీ ఇక్కడ చూసిన తర్వాత నాకెందుకో లేడీస్ని డిసప్పాయింట్ చేయొద్దు అన్నట్టుగా ఇంకా ఒక ఫోర్త్ ప్రైజ్, అది కూడా ఫోర్త్ ప్రైజ్ టూ మెంబర్స్కి ఇచ్చాము. సో అట్లా ప్రతి ఈవెంట్లో కూడా లేడీస్ని ఎంకరేజ్ చేసుకుంటూ యాక్టివ్ పార్టిసిపేషన్. నేను పెద్దవాళ్ళతోటే కాదు పిల్లలతో కూడా చాలా బాగా మింగిల్ అవుతాను. గతంలో కూడా టీచర్స్ డే చేశాము అమీన్పూర్లో, జడ్పీహెచ్ స్కూల్లో చేశాను, చిల్డ్రన్స్ డే చేశాను పిల్లలకి. అట్లా ప్రతి ఈవెంట్లో నేను యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తాను, పిల్లల దగ్గర కానీ పెద్దల దగ్గర కానీ అందరితోటి మంచిగా ఉండే అదే రిలేషన్ మెయింటైన్ చేసుకుంటూ వెళ్దాం. ఇంకా అమీన్పూర్కి వస్తే మా మామయ్య గారు ఎక్స్ సర్పంచ్ ఉండే, మా పెద్ద మామయ్య గారు కూడా సర్పంచ్ ఉండే అమీన్పూర్కి. సో అదే వాళ్ళ పేరు నిలబెట్టాలి అన్న ఉద్దేశంతో కూడా రాజకీయంలో దిగడం జరిగింది. ఖచ్చితంగా ఇప్పుడు మీరు అడిగినా అడగకపోయినా నేను ఓపెన్గా చెప్పేస్తున్నాను, రాబోయే ఎన్నికలలో ఖచ్చితంగా నిలబడతాము. అమీన్పూర్ని ఏ విధంగా తయారు చేస్తామో మాకు తోచినంత వరకు ఈ రోడ్లు కానీ అది కానీ చాలా కొంచెం ప్రాబ్లమాటిక్గా ఉన్నాయి. అవన్నీ నేను ఒక అజెండా పెట్టుకున్నాను అనమాట.
వన్స్ మనం వెళ్ళిన తర్వాత మొత్తం క్లియర్ చేయాలనేది మా పట్టుదల అనమాట.
అండ్ మీరెంత ఇంట్రెస్ట్గా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారో పాల్గొన్న మహిళలు కూడా అంతే ఇంట్రెస్ట్గా ముగ్గులు పోటీల్లో పాల్గొన్నారు, ముగ్గులు వేశారు. ఒక మంచి మంచి థీమ్స్ తీసుకున్నారు. ఒక అమ్మాయి, చదువుకునే అమ్మాయి రామ మందిరం కట్టి ఒక సంవత్సరం పూర్తవుతున్న సందర్భంగా రాముడి ముగ్గును వేసింది. ఇంకొక అమ్మాయి సేవ్ గర్ల్ చైల్డ్ అని చెప్పి ఇట్లా మంచి మంచి థీమ్స్ తీసుకున్నారు వాళ్ళు.
అది నాకు చాలా సంతోషం వేసింది. ఏంటంటే మనం ఓన్లీ రంగోలీ కాంపిటీషన్ అని చెప్పాం, కానీ వాళ్ళు ఇన్నోవేటివ్గా ఆలోచించి వాళ్ళనేది వాళ్ళ టాలెంట్ అనేది చూపించారు. ప్రతి ఒక్క ముగ్గు ఒకటికంటే ఒకటి చాలా అద్భుతంగా ఉన్నాయి. కానీ ఇంకా మనం కొంచెం కొన్ని పాయింట్స్ దృష్టిలో పెట్టుకొని కొంతమందిని సెలెక్ట్ చేశాము. కానీ ఎవరిని ఎటువంటి డిసప్పాయింట్ చేయము. ఫ్యూచర్లో కూడా ఇలాంటివి ఎన్నెన్నో ప్రో ప్రోగ్రామ్స్ చేస్తుంటాం. ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేస్తాము. ప్రతి ఒక్కరికి అన్ని విధాలుగా సపోర్ట్గా నిలబడతాను కూడా నేను.
సరే, సందర్భం వచ్చింది కాబట్టి అడుగుతున్నాను. మీరు కూడా చెప్పారు ఖచ్చితంగా పొలిటికల్గా యాక్టివ్గా ఉండాలని చెప్పి మేము ఫిక్స్ అయ్యామని చెప్పి, రాజుగారు కానీ మీరు కానీ రాబోయే ఎన్నికల్లో ఎన్నికలు ఎలాంటివైనా మేము పోటీ చేస్తామని చెప్పి కుండ బద్దలు కొట్టి చెప్తూ ఉన్నారు. సో గ్రౌండ్ వర్క్ చేయాల్సిన అవసరం ఉంది. సరే, మహిళల సపోర్టు, పిల్లల సపోర్టు ఉన్నప్పటికీ రాజకీయం వేరు, బయట పరిచయాలు వేరు. ఎట్లా గ్రౌండ్ వర్క్ ఏమన్నా స్టార్ట్ చేసుకుంటూ ఉన్నారా?
ఆల్మోస్ట్ నేను గ్రౌండ్ వర్క్ లాస్ట్ నుంచే స్టార్ట్ చేశాను. అప్పటి నుంచి కూడా మీరు చూసుకుంటే ఒకసారి నేను నవంబర్ ట్వంటీ సెకండ్ నుంచి కూడా ట్వంటీ సెకండ్ నుంచి కూడా ఈ రోజు వరకు almost one and half year నుంచి ప్రతి ఈవెంట్లో యాక్టివ్గా ఉన్నాను. ప్రతి ఎక్కడ ఏదో షో ఆఫ్ చేసి ఇప్పటికిప్పుడు చేసేసి వెళ్ళిపోదామన్న ఉద్దేశం మాది కాదు. ఏ ప్రోగ్రామ్ చేసినా హోల్ హార్టెడ్గా చేస్తాము. నాలుగు రూపాయలు జనాలకు పెట్టిన పెడతాం, కానీ ఇట్లా ఎవరి మాటలు పట్టించుకొని అక్కడక్కడ షో ఆఫ్ చేసే నేచర్ అయితే మాది కానే కాదు. కాటాస్ అనేది ఒక బ్రాండ్ ఉంది మాది అమీన్పూర్లో. ఆ బ్రాండ్ కాపాడుకుంటాము ఖచ్చితంగా. మా పెద్ద మామయ్య పేరు, మా మామయ్య గారి పేరు ఖచ్చితంగా మేము నిలబెడతాం ఇక్కడ. అది
సో మీ అమ్మాయి కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. తనే ఈరోజు ఎవరైతే తనే ఒక జడ్జిగా వ్యవహరించారు. ఎట్లా ఎట్లా అనిపించింది ఈ పండుగ వాతావరణం, సందడి వాతావరణం? ఏం చెప్పదలుచుకున్నారు చివరిగా?
మదర్ యాక్టివ్గా ఉంటే డాటర్ ఆల్వేస్ యాక్టివ్గానే ఉంటారు. అంటే పిల్లలు కూడా యాక్టివ్గానే ఉంటారు. నేను హైపర్ యాక్టివ్, సో నా పిల్లలు కూడా అదే విధంగా ఉన్నారు. ఇంకా మా అమ్మాయి అంటే తను బీఏ ఎల్ఎల్బి చదువుతుంది. నాతో పాటు ప్రతి ఈవెంట్లో పార్టిసిపేట్ చేస్తుంది. ఎక్కడ ఏ ప్రోగ్రామ్ ఉన్నా తను నాకు చాలా హెల్ప్ చేస్తుంది. సో మాకు ఫ్యామిలీ సపోర్ట్ కూడా చాలా బాగుంది. రేపు ఫ్యూచర్లో ఏదున్నా ఖచ్చితంగా పోరాడతాం, నిలబడతాం, గెలుస్తాం. అమీన్పూర్లో రెండు రోజులు ముందుగానే సంక్రాంతి మేము జరుపుకున్నాం ఈరోజు. అంటే ఎవ్రీ టైం ఎవరి ఇళ్ళలో వాళ్ళు జరుపుకుంటాము, కానీ ఈరోజు నేను అమీన్పూర్ ప్రజల ముందు సంక్రాంతి సెలబ్రేషన్స్ చేసుకున్నాను. సో ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క మహిళలకి కానీ జెంట్స్కి కానీ హ్యాపీ సంక్రాంతి చెప్తున్నాను. ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ఫుల్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఖచ్చితంగా ఇలాంటి రాబోయే కాలంలో ఇంకెన్నో చూస్తారు మీరు.
చాలా అడగాలని ఉంది, చాలా మాట్లాడాలని ఉంది. బట్ రాబోయే రోజుల్లో ఆ విషయాలన్నీ మాట్లాడదాం. మీ సందర్భాన్ని బట్టి, మీరు చేసే కార్యక్రమాలను బట్టి ఖచ్చితంగా మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడిగేది ఉంది. అది రాబోయే రోజుల్లో రాబోయే కార్యక్రమాల్లో మాట్లాడదాం. Thank you very much అండి. హాయ్ అండి, నమస్తే. సో చాలా చక్కగా రంగోలీ ఈ కాంపిటీషన్ జరిగింది, ముగ్గుల పోటీ, ఎట్లా అనిపించింది?
చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి thank you first of all. అంటే మేము ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇంత మధ్య వచ్చి ఇంత చేస్తారు అనేది.
బట్ ఇక్కడ అంటే ఎవరు డిసప్పాయింట్మెంట్ అవ్వద్దు, అందులో బెస్ట్ సెలెక్ట్ చేసాం మేము. సో thank you ఇక్కడికి వచ్చి ఇంత- ఈ ప్రోగ్రామ్ని ఇంత సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి thank you.
And ఒకటి గమనించారో లేదో, చాలామంది కాలేజ్ స్టూడెంట్స్ కూడా ఈ ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్నారు. పాప ముగ్గులు వేయటం రాని వాళ్ళు హెల్ప్ చేశారు, లేదా పక్క నుండి చూసి ఎంకరేజ్ చేశారు. గమనించారా అండి?
ఆ, చూసాము. అందులో అదే చిన్న వాళ్ళు కాదు, పెద్దవాళ్ళు కాదు, ఇంకా టూ త్రీ ఇయర్స్ వాళ్ళు కూడా అరుస్తూ ఉన్నారు. సో ఇదే ఎంకరేజ్మెంట్ కానీ సపోర్ట్ కానీ మాకు ఇంకా ముందు ఉండాలని కోరుకుంటున్నాం. Thank you.
So Sankranti శుభాకాంక్షలు మీకు. చాలా చక్కగా కార్యక్రమం జరిగింది. ఎట్లా అనిపించింది ఈ పండగ వాతావరణం, సందడి వాతావరణం?
సంక్రాంతి మొత్తం ఇక్కడే చూసేస్తాం మనం. సంక్రాంతికి ఇంకా టూ డేస్ గ్యాప్ ఉన్నా కానీ మనం ఇక్కడే ఈరోజు అంతా సంక్రాంతి ఫెస్టివల్ తీసుకొచ్చేసాం అమీన్పూర్లో. కా కాటా సునీత గారికి thank you so much. ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు ఇక్కడ మంచిగా. గర్ల్స్ అందరికీ ఇంట్రెస్ట్ వచ్చింది. ఒకరికి ఒకరికి కాంపిటీషన్గా పెరిగి కూడా ఇచ్చారు. కొంతమంది డిప డిసప్పాయింట్ అయిపోయారు. బట్ ఒక గేమ్ పెట్టి సునీత గారు దాన్ని ఎంకరేజ్ చేసేసారు. Thank you so much. అందరు మంచి సపోర్ట్ చేశారు. Happy Sankranti everyone.
ఖచ్చితంగా కుటుంబ సభ్యుల సపోర్ట్తో, అమీన్పూర్ ప్రజల సహకారంతో ఇట్లాంటి కార్యక్రమాలు ముందు ముందు మరిన్ని నిర్వహిస్తానని చెప్పి ఆవిడ చెప్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సంజయ్తో Gopikrishna, news sixteen, Ameenpur municipality నుంచి.